ప్రశ్న: రామాయణంకి రంకు, భారతంకి బొంకు అంటే ఏమిటి? వివరణ: వెనుకటికి ఒక పండితుణ్ణి రామాయణ భారతాల్లో ఏముంది రెండు పదాల్లో చెప్పండి అని అడిగారట. అది రామాయణ మొత్తాన్ని భారతాన్ని రెండు పదాల్లో చెప్పమని అడిగారట. అప్పుడైనా సంస్కృతం తెలుగు భాషల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి పండితుడు గనక దానికి చమత్కారంగా రామాయణంలో రంకుహు భారతంలో బొంకు అని అన్నాడట. ఇంతకు ఈ రంకు బొంకు ఏమిటన్నవి ప్రశ్న. తెలుగులో రంకు అంటే జారత్వం. ఇది రామాయణంలో రావణునిలో అలాగే శూర్పణఖలో కనిపిస్తాయి. రామాయణంలో ఈ రంకు వల్లనే రావణుడు శూర్పణఖ భంగపడ్డారు అని అర్థం అన్నమాట. బొంకు అంటే అసత్యం చెప్పడం. భారతంలో రాజ్యకాంక్షతో దుర్యోధనుడు అసత్యాలు చెప్పాడు. భారతంలో ఈ బొంకులాట వల్లనే దుర్యోధనుడు భంగపడ్డాడు అని అర్థం. దుర్మార్గ లక్షణాలున్న రావణ శూర్పణఖల్లో రంకు ఉండడం, దుర్యోధనుడిలో బొంకు గుణం ఉండటం సహజం. అందరికీ తెలిసిన ఈ విషయాలు ఆ పండితుడు కూడా చెబితే అందులో ఆయన గొప్పతనం ఏమున్నది? పండితుని మాటల్లో ఆంతర్యం ఏమిటో మనం చూద్దాం. ఈ పండితుని మాటల్లోని ఆంతర్యం ఏమిటో కూడా మనం ఇంకా తెలుసుకుందాం. సంస్కృత భాషలో రంకుహు అంటే జింక అన్నమాట. రామాయణంలో రంకుహు అంటే రామాయణంలో జింక. రామాయణ కథ మలుపు తిరగడానికి ఒక ముఖ్య కారణం జింక అనగా మారీచుడు అని అర్థం. బొంకు తెలుగు పదమే కానీ ఇది దుర్యోధనుడి కాక ధర్మరాజును దృష్టిలో పెట్టుకొని చెప్పబడిన పదం. యుద్ధంలో భయంకరంగా పోరాడుతూ పాండవ సైన్యాన్ని చీల్చి చెండాడుతున్న గురువైన ద్రోణాచార్యుణ్ణి కట్టడి అంటే కంట్రోల్ చేయడానికి ధర్మరాజైన అశ్వత్థామ అతః కుంజరహ అని గట్టిగా అన్నాడుట. ఈ చిన్నగా అన్నాడు. ఈ కుంజరహ అన్నది చిన్నగా అన్నాడు. అశ్వత్థామ హతః అన్నది పెద్దగాని కుంజరహ అని చిన్నగా అన్నాడు. చిరంజీవి అయిన తన కుమారుడు చనిపోయాడని తెలిసినప్పటికీ ధర్మరాజు అన్నాడు కనుక ద్రోణుడు ఆ మాటలు నమ్మి అస్త్ర సన్యాసం చేశాడు. అప్పుడు నిజం చెప్పే ధర్మరాజు ఇలా బొంకులాడటం వల్ల తర్వాత కాలంలో ఆ అసత్యవచన దోషం వల్ల నరకానికి వెళ్లాల్సి వచ్చింది. కనుక రామాయణంలో రంకు, భారతంలో బొంకు అనే జనాల నోట విసర్గ పోయి రామాయణంలో రంకు, భారతంలో బొంకుగా మారి కాలక్రమాన అది కాస్త రామాయణం రంకు, భారతం బొంకు అయింది.
కనుక ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం కనుక అందరూ కూడా తెలుసుకుంటారని ప్రార్థిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.